మానిపించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా వాడిని తీసుకుని బలి అర్పణ ఇవన్నీ తీసుకుని మందిరానికి వచ్చి వధించి ఏలీతో చెప్పింది, అయ్యా ఇదిగో నేను ప్రార్థన చేసుకున్నాను కదా, అదే నేను ఇదిగో బిడ్డను ఇచ్చాడు, ఇదిగో వాడిని దేవునికి, చూడండి ఇరవై ఎనిమిదో వచనం, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో కూడా మీరు చూస్తే ప్రార్థన చేసిన స్త్రీని నేనే, బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించాడు. నేను ప్రార్థన చేసిన దాన్ని, ఆమె యొక్క ఐడెంటిటీ ఏంటంటే నేను ఫలానా వారి భార్యను, నేను ఫలానా ఫలానా డేట్న ప్రార్థన చేశాను, ఇది ఏదండి నేను ప్రార్థన చేసిన స్త్రీని. ఈమె ఎవరు అని ఏలియాకు తెలుసు అంటే ప్రార్థించిన స్త్రీ. కన్వెన్షన్స్కి బియాండ్గా ప్రార్థించిన స్త్రీ. సో చూడండి ఇరవై ఎనిమిదో వచనంలో ప్రతిష్ఠించింది, తాను బ్రతుకు దినములన్నింటిని వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అని చెప్పింది. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కాను. చాలా ఆశ్చర్యం అండి, వాడికి మ్రొక్కాలి అనేది ఎలా నేర్పించింది? యెహోవా సన్నిధికి అటు రావడం అదే కొత్త. ఫస్ట్ మ్రొక్కాడు, దేవుని సన్నిధిలో మ్రొక్కాలరా నాయన అని నేర్పించింది. ఏలి దగ్గర వదిలేసి వెళ్ళిపోతుంది. మా వాడు యూకేజీ ఇంకా స్కూల్కి వెళ్తా ఉంటే ఎడుతూనే ఉంటాడు అక్కడికి వెళ్ళబడికి. ఇంకా వదిలి రావాలి అంటే అక్కడ ఆయమ్మ టీచర్ ఇలా అందరూ పట్టుకుంటే మేము విడిపించుకుని రావాలి. ఈ ఈ కుర్రగాడు చూడండి, పాలు విడిచిన తర్వాత యెహోవా సన్నిధిని మొక్కి అలవాటు పడి ఎంత ట్రైనింగ్ అయి ఉంటుంది అసలు. ఏం నేర్పించింది ఆవిడ? దేవునికి మొక్కెను, దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నది.